తుని పిచ్చుక వాళ్ళు చాలా పేదవాళ్ళు. దానితో ఎప్పుడూ చాలా కష్టాలు పడుతూ పనులు చేసుకుంటూ ఉంటారు. తుని పిచ్చుక వాళ్ళ ఇంటి పక్క నుండే చిచ్చుకాకి, చోటు చిలుక ఇద్దరు డబ్బున్న వాళ్ళు అవ్వడంతో తుని పిచ్చుకని చాలా తక్కువగా చూస్తూ ఏదో ఒకటి అంటూ తన మనసు నొప్పిస్తూ ఉంటారు. అయినా కాని తుని పిచ్చుక ఎప్పుడు వాళ్ళని ఏమీ అనకుండా సహనంతో ఉంటుంది. బుజ్జి పిచ్చుకకి మాత్రం బాగా కోపం ఎక్కువ. వాళ్ళమ్మనెవరైనా ఏమైనా అంటే అస్సలు ఊరుకోదు. అది అలా ఉండగా ఎండాకాలం వస్తుంది. దానితో తుని పిచ్చుక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అమ్మ బాబోయ్, అమ్మ ఇంత వేడిగా ఉండేటి బాబోయ్.
అవును బుజ్జి, చాలా వేడిగా ఉంది. అయినా ఈ సంవత్సరం ఎండలు ఇంకా ఎక్కువగా ఉంటాయని అంటున్నారు.
అవునా? అయితే అయిపోతాం, ఇంట్లోకి బాగా వేడి దిగిపోతుంది.
అవును బుజ్జి, ఇంటిపైన ఏవైనా తాటాకులు వేసుకుంటే వేడి తగ్గుతుందేమో.
అవునమ్మా, నిజమే. మనం వెళ్ళి తాటాకులు తీసుకొని వద్దాం, ఎప్పుడైనా ప్రశాంతంగా ఉంటుంది.
సరే బుజ్జి, ఆగు, పనైపోయాక వెళ్దాం. అలా అనుకుంటూ ఇద్దరూ ఇంట్లో పని చేసుకుంటూ ఉంటారు. కాసేపటికి ఇద్దరూ కలిసి ఒక కత్తి తీసుకుని తాటాకుల కోసం వెళ్లి చెట్లపై ఉన్న ఆకులను కోసుకుని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి చోటు చిలుక ఇద్దరూ మాట్లాడుకుంటూ తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక తాటాకులు తీసుకుని రావడం గమనిస్తారు.
వీళ్ళేంటి చోటు తాటాకులు తెచ్చుకుంటున్నారు?
ఏమో చిచ్చు, నేను కూడా అదే చూస్తున్నాను. ఏంటంటావు?
వాళ్ళ ఇల్లు బాగానే ఉంది కదా, ఏం చేస్తారో చూద్దాం.
ఇంటి పైన వేసుకుంటారేమోలే, ఇంటి మీద వేసుకుంటారేమో, మనం ఊరుకుంటామా?
నిజమే, పద పద చూద్దాం.
అలా ఇద్దరూ చూస్తూ ఉంటారు. తుని పిచ్చుక తాటాకులు ఇంటిపైన వెయ్యడానికని చూస్తూ ఉంటుంది. బుజ్జి, నేను ఇల్లెక్కుతాను, నువ్వు నాకు తాటాకులు అందించు.
సరేనమ్మా, నువ్వు జాగ్రత్తగా ఎక్కు.
అలాగే బుజ్జి, నువ్వేం కంగారు పడుకు, మెల్లగా ఇవ్వు, సరేనా?
అలాగేనమ్మా, ముందు నువ్వు ఇల్లెక్కు, ఇస్తాను.
తుని పిచ్చుక ఇంటి పైకెక్కి బుజ్జి పిచ్చుక అందిస్తున్న ఆకులన్నీ సర్దుతూ ఉంటుంది. అప్పుడే చిచ్చుకాకి చోటు చిలుక ఇద్దరు వాళ్ళని దెప్పుతూ ఉంటారు.
చూసావా చోటు, డబ్బులు లేకపోతే ఇలానే ఉంటుంది.
అవును చిచ్చు, అయినా అందరూ మనలా ఉండలేరు కదా.
మనకి చూడు, హాయిగా పడుకోవడానికి ఏసీ ఉంది, ప్రశాంతంగా ఉంటుంది.
అవును, అయినా ఏసీ ఎలా ఉంటుందో తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే ఇప్పుడు తాటాకులు వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అయినా డబ్బులు సంపాదించడం కూడా రావాలి కదా, అందరూ మనలా తెలివైన వాళ్ళు ఉండరు కదా. అవును, ఇంత ఎండలో మనం ఉండడం ఏంటి, ప్రశాంతంగా ఏసీలో ఉండాలి కానీ.
అలా అనుకుంటూ బాగా నవ్వుకుంటూ ఉంటే అది వింటున్న బుజ్జి పిచ్చుక తుని పిచ్చుకకి బాగా కోపం వస్తుంది.
అలాంటప్పుడు ఏసీ వేసుకుని పడుకోవచ్చు కదా, ఇక్కడ నుంచుని సోది చెప్పడం ఎందుకు? చూసావా చోటు, ఆ పిల్ల మనల్నే అంటుంది.
వినబడుతుంది. అయినా ఏమీ లేకపోయినా కానీ పొగర్లు బాగా ఎక్కువ. ఆ, అన్నీ ఉన్నాయని మేమేమీ అందర్నీ అనట్లేదు కదా. అంటే ఏంటి, మేమంటున్నామని అంటున్నావా?
ఇప్పుడు మీరు చేసేది అదే కదా, ఇంకా అనటం ఏంటి?
చిచ్చుకాకి చోటు చిలుకకి బాగా కోపం వస్తుంది. దానితో తుని పిచ్చుక వాళ్లతో గొడవ పడతారు. ఇంకా బుజ్జి పిచ్చుకకి బాగా కోపం వచ్చేస్తుంది. అయినా వీళ్ళతో మనకేంటి చిచ్చు, ఏసీయే కొనుక్కోలేక తాటాకులు వేసుకుంటున్నారు.
అవును మరి, ఏసీ ఉండి మీరేం చేస్తున్నారు? పక్కోళ్ళని ఏదో ఒకటి అనడం కాకపోతే. ఈ పిల్లకి ఎంత పొగరో. మీ ఇద్దరికి ఉన్నదానికన్నానా ఏంటి?
మాకు పొగరంటావా? అబ్బా బుజ్జి, వాళ్ళతో మనకెందుకు, వదిలే.
వాళ్ళు ఇంకా ఏమైనా అంటే నేను కూడా అంటానమ్మా.
తుని పిచ్చుక బుజ్జి పిచ్చుకని ఆపుతూ ఉంటుంది. చోటు చిలుక చిచ్చుకాకి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
చోటు, పద వెళ్ళిపోదాం. ఇంకా ఉంటే ఆ పిల్ల ఇంకా తిట్టినా తిడుతుంది.
అవును నిజమే, వాళ్ళమ్మే నయం, గట్టిగా ఏమీ అనదు.
అవునవును, ఆ పిల్ల మాత్రం నోరేసుకొని మీద పడిపోతుంది.
నిజమే, మనం ఏమైనా అంటే అస్సలు ఊరుకోదు. పద పోదాం. అలా ఇద్దరూ ఇంట్లోకెళ్ళిపోతారు. అప్పుడే బుజ్జి పిచ్చుక చల్లబడుతుంది. ఇద్దరు కలిసి ఇంటిపై తాటాకులు వేసుకుని పని చేసుకుంటూ ఉంటారు. పని పూర్తయిపోతుంది. కాని బుజ్జి పిచ్చుకకి మాత్రం చిచ్చుకాకి వాళ్ళన్న మాటపైనే కోపం వస్తూ ఉంటుంది. దానితో తాను ఏవైనా చెయ్యాలని అనుకుంటుంది.
అమ్మా, మనం ఎలా అయినా ఏసీ కొనుక్కోవాలి.
ఏసీయా? అది చాలా ఖర్చుతో ఉన్న పని బుజ్జి. నా దగ్గర అన్ని డబ్బులెక్కడివి చెప్పు.
మన దగ్గర డబ్బులు లేవు, కానీ వాళ్ళన్న మాటకి నాకు బాగా కోపంగా ఉంది.
తాటాకులు వేశాం కదా బుజ్జి, వేడి తగ్గింది కదా?
తగ్గింది, కానీ ఇంకా ఒక్క పూటగానే ఉండమ్మా. మనం ఏదో ఒకటి చేద్దాంలే.
ఏం చేస్తాం బుజ్జి, పంతానికి పోవద్దు.
లేదమ్మా, ఏసీ కావాలి, కానీ ఎలా అని ఏదో ఒకటి నేనే ఆలోచిస్తాను.
అలా బుజ్జి పిచ్చుక ఏసీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా అయినా ఏసీ కావాలని పట్టుబట్టి కూర్చుంటుంది. అలా రాత్రంతా ఆలోచనతో గడుస్తుంది. తర్వాత రోజు ఉదయానికి బుజ్జి పిచ్చుకకి ఒక ఆలోచనొస్తుంది. బుజ్జి పిచ్చుక తన మనసులో,
ఇంత దానికి నేనెందుకు ఆలోచించడం? ఫోన్ ఉందిగా, దానిలో యూట్యూబ్ ఉంటుంది, అందులో చూస్తే సరిపోతుంది. అప్పుడు ఏసీ చేయడం కూడా వస్తుంది. కొనుక్కోనక్కర్లేకుండానే ఏసీ ఎలా చేయాలా అని చూస్తాను. ఎలా అయినా ఏసీ చేయవలసిందే
అని అనుకుంటుంది. అప్పుడే బుజ్జి పిచ్చుక వెళ్ళి ఏసీ ఎలా తయారు చేయాలా అని యూట్యూబ్లో చూస్తూ ఉంటుంది. తనకి వెదురు పొంగులతో ఏసీ అనే వీడియో కనిపిస్తుంది.
ఏంటి, వెదురు బొంగులతో ఏసీయా? ఇదేదో బాగుంది. అమ్మకు చూపించి ఏదో ఒకలా వెంటనే చూసి చేసేయాలి.
బుజ్జి పిచ్చుక వెంటనే ఫోన్ పట్టుకుని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది.
అమ్మ, ఒకసారి ఈ వీడియో చూడు.
ఏంటి బుజ్జి ఇది? కాసేపుండి చూస్తాన్లే.
లేదమ్మా, ఇప్పుడే చూడు ఏసీ గురించి.
ఏంటి బుజ్జి, ఏసీ గురించి చూసి మనం ఏం చేస్తాం చెప్పు?
అమ్మా, ఏసీ మనం ఎలాగో కొనుక్కోలేం కదా, ఈ వీడియో చూసి ఇంటి దగ్గరే తయారు చేసుకుందామమ్మా.
అబ్బబ్బబ్బబ్బా, సరే చూపించు. ఇద్దరూ కలిసి వెదురు బొంగుల ఏసీ వీడియో చూస్తారు. తుని పిచ్చుకకి చాలా బాగా అర్థమవుతుంది. బుజ్జి పిచ్చుకకి మాత్రం సరిగ్గా అర్థం కాదు.
అమ్మా, నీకేమైనా అర్థమైందా?
అందులో అర్థం కాకపోవడానికి ఏముంది బుజ్జి?
అవునా అమ్మా, అయితే ఏసీ చేసుకుందామా?
ఆ బుజ్జి, వెదురు బొంగులతోనే కదా, కావలసినవన్నీ తెచ్చుకొని చేద్దాం.
నువ్వేసి బాగా చేయాలి, అప్పుడు ఆ ఇంటి పక్క వాళ్ళు పొగరు తగ్గాలి.
సరే పద, మహిగారు వాళ్ళ తోటలో వెదురు పొంగులున్నాయి కదా, అడిగి కోసుకుని వద్దాం. అలా ఇద్దరూ కలిసి మహిగ్రద్ద వాళ్ళ ఇంటికి వెళ్తారు. మహిగ్రద్ద చాలా మంచిది, డబ్బున్నా కాని అస్సలు గర్వముండదు. మహిగారు, మీ తోటలో వెదురు బొంగులున్నాయా అండి? ఆ ఉన్నాయి తుని. ఏ కావాలా? అవునండి, అందుకే అడుగుదామని వచ్చాను. అయ్యో, దాందే ఉంది తుని, కోసుకో, మళ్ళీ అడగాలా ఏంటి? అలా చెప్పకుండా కోయకూడదు కదండి, అందుకే వచ్చాను. నీకు కావలసినన్ని వెదురు బొంగులు తీసుకుని వెళ్ళు తుని. అలా మహిగ్రద్దని అడిగాక ఇద్దరూ తోటలోకి వెళ్ళి వెదురు బొంగులు నరుకుతూ ఉంటారు. బుజ్జి, ఇవిగో వీటిని ఒక చోట పెట్టు.
ఈ చిన్న చిన్న వెదురు బొంగులతో ఏసీ చేయగలవా అమ్మా?
ఆ చెయ్యొచ్చు బుజ్జి, చేసి చూస్తాం, ఏదో ఒకటవుతుంది.
ఏసీ ఉంటే ఈ ఎండాకాలం అంతా చాలా ప్రశాంతంగా ఉండగలం.
అవును బుజ్జి, అందుకే కదా చేస్తున్నాను. వెదురు పొంగులను ఇంటికి తీసుకుని వెళ్ళి అన్ని దగ్గర పెట్టుకుని తుని పిచ్చుక చూసినట్టుగానే వెదురు పొంగులన్నిటినీ ఒక్కటిగా కడుతూ ఏసీ చేస్తూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక చాలా ఆశగా చూస్తూ ఉంటుంది. మొత్తానికి ఏసీ చేయడం పూర్తవుతుంది. వెంటనే తుని పిచ్చుక ఏసీ ఆన్ చేస్తుంది. దానిలో నుండి చాలా చల్లగా గాలి వీస్తూ ఉంటుంది. అది చూసి ఇద్దరూ చాలా ఆనందపడతారు.
అమ్మా, నువ్వు చేసిన ఏసీ చాలా బాగుంది, చల్లగా గాలి కూడా వస్తుంది.
అవును బుజ్జి, పోనీలే, మనకు కూడా ఇప్పుడు ఏసీ ఉంది, ఎండాకాలం అంతా బాగుంటుంది. ఈసారి ఆ ఇంటి పక్క వాళ్ళేమైనా అంటే అప్పుడు చెప్తాను వాళ్ళ పని. ఇప్పుడు మాత్రం నాకు ప్రశాంతంగా ఉంది. పోనీలే బుజ్జి, వాళ్ళ గురించి తెలిసిందేగా, వాళ్ళలా అనడం వల్ల మనం ఏసీ తయారు చేసుకున్నాం. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఏసీలో చాలా ఆనందంగా ఉంటారు. తుని పిచ్చుక వాళ్ళ ఊరికి ఒక్కటే పెద్ద రోడ్డుంటుంది. ఆ వైపుగా బస్సులవి ఎక్కువగా తిరగవు. అలాగే ఆ ఊరికి కొంచెం దూరంలో ఒక అడవిలో దయ్యం తిరుగుతూ ఉంటుంది. దానికి ప్రయాణం చెయ్యడమంటే చాలా ఇష్టం. ఎప్పుడూ బస్ ఎక్కాలి, తిరగాలి, అలాగే బస్ నడపాలి అని అనుకుంటూ ఉంటుంది. అలాగే తనకి ప్రయాణించే వాళ్ళంటే అస్సలు నచ్చదు. ఎప్పుడూ కోపంతో అలా రోడ్డు వైపు నిలబడి ఏ బస్ వస్తుందా అని చూస్తూ ఏ బస్ ఎక్కాలి అని ఆశతో ఉంటుంది. దయ్యం తన మనసులో,
ఈరోజు ఏదో ఒకలా బస్ ఎక్కి ఆనందంగా ఆ బస్సులో ప్రయాణం చెయ్యాలి. నాకు నచ్చినట్టుగా బస్ తీసుకుని వెళ్తాను. ఆ బస్సులో ఎక్కిన వాళ్ళని చంపేస్తాను. అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది. అప్పటి వరకు నాకు ప్రశాంతత ఉండదు
అని అనుకుంటుంది. దయ్యం అనుకున్నట్టుగానే ఆ రోడ్డు వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆ వైపుగా ఒక బస్ వస్తూ ఉంటుంది. దానికి అడ్డంగా దయ్యం వెళ్తుంది. ఆ బస్ నడుపుతున్న కుహూబాతు ఒక్కసారిగా బస్ ఆపుతుంది. దిగి చూసేసరికి అక్కడ దయ్యం ఉంటుంది. ఆ దయ్యాన్ని చూసి తాను చాలా భయపడిపోతుంది. ఏంటి, ఎందుకు బస్కి అలా అడ్డొచ్చావు?
నాకు ఈ బస్ కావాలి. అయినా ఇది నా రోడ్డు, ఇలా ఎందుకొచ్చారు?
అలా అని బస్ కావాలి అంటావా? వెళ్ళిపోయి ఇక్కడి నుండి.
నేనెక్కడికి వెళ్ళను. ఈ బస్సులో ఉన్న వాళ్ళందరినీ చంపేస్తాను, నీతో సహా ఎవ్వర్ని వదలను.
దయ్యం కుహుబాతుని చంపేస్తుంది. ఆ తర్వాత దయ్యం కుహుబాతులా మారి ఆ బస్సెక్కి నడుపుతుంది. అందరూ బస్సెక్కుతూ ఉంటే చాలా ఆనందపడుతుంది. దయ్యం తన మనసులో,
చాలా మంది ఎక్కుతున్నారు. వాళ్ళకిదే చివరి ప్రయాణం. ఈ రోజు ఈ బస్ ఎక్కిన వాళ్ళందరూ చనిపోతారు. ఎవ్వర్ని బ్రతకనివ్వను
అని అనుకుంటుంది. బస్సులోకి అందరూ ఎక్కాక దయ్యం అడవి మార్గంలో వెళ్ళి ఆ బస్ని ఒక లోయ వైపు తీసుకుని వెళ్తుంది. అది వెళ్లేదారే అవ్వడంతో ఎవ్వరికీ అనుమానం రాదు. దయ్యం ఆ బస్సుని ఒక్కసారిగా లోయలోకి నడిపేస్తుంది. దానితో బస్ లోయలో పడి అందరూ చనిపోతారు. అప్పుడే వాళ్ళని చూసి దయ్యం చాలా ఆనందపడుతుంది. అలా దయ్యం అప్పట్నుండి తానుండే అడవి మార్గంలో వచ్చే ప్రతి బస్ని నడిపి అందర్నీ చంపేస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఆ పక్కనే ఉన్న ఒక చిన్న ఊరిలో తుని పిచ్చుక వాళ్ళు చాలా ఆనందంగా చిన్న ఇంట్లో నివసిస్తూ ఉంటారు. తుని పిచ్చుక అలాగే తన స్నేహితులందరూ ఎప్పుడూ ఎక్కడికైనా సరదాగా బయటికి వెళ్లాలని అనుకుంటూ ఉంటారు.
తుని పిచ్చుక ఉదయాన్నే లేచి ఇంట్లో పని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి మహిగ్రద్ద వస్తుంది. ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మహి, ఈరోజు మా ఇంటికొచ్చావు? ఏముంది తుని, ఏదో సరదాగా వచ్చానంతే. అవునా, పోనీలే, ఎలాగో సెలవులు దొరికాయి, ఇంకా ప్రశాంతంగా ఉండొచ్చు. అవునవును తుని, ఎప్పటినుండో అందరం బయటకు వెళ్ళాలని అనుకుంటున్నాం కదా. ఈ 2 రోజులు ఎలాగో సెలవు దొరికింది కదా, బయటికి వెళ్దామా? అవును మహి, నిజమే, వెళ్దాం. అవును, చిచ్చు, చోటు, లూసీని అడగాలి కదా. అయితే కాసేపట్లో అందరం కలుద్దాం. మహీగ్రద్ద వెళ్ళిపోతుంది. తుని పిచ్చుక ఇంట్లో పని పూర్తయ్యాక తన స్నేహితులందర్నీ కలిసి మాట్లాడుతుంది. అందరం సరదాగా బయటికి వెళ్ళాలని అనుకున్నాం కదా, వెళ్దామా?
నేను కూడా అదే అడుగుదామనుకున్నాను.
నేనైతే ఎప్పుడంటే అప్పుడు రెడీ. అవును, పిల్లలు కూడా చాలా ఆనందపడతారు. అయితే అందరూ రెడీ అవ్వండి, కాసేపట్లో తినేసి బయలుదేరదాం.
బాగా ఎంజాయ్ చెయ్యొచ్చు, సరదాగా ఉంటుంది.
అలా అనుకుని అందరూ సరదాగా బయటికి వెళ్ళడానికని సిద్ధమవుతారు. పిల్లలు చాలా ఆనందపడతారు. కాసేపటికి అందరూ భోజనాలు చేసి ప్రయాణం చేయడానికని బస్ కోసం చూస్తూ ఉంటారు. ఇంతలో దయ్యం తానుండే అడవిదారిలో వస్తున్న బస్ని ఆపి దానిలో ఉన్న డ్రైవర్ని చంపేసి తాను బస్ ఎక్కేసి ఆ బస్ నడుపుతూ వస్తూ ఉంటుంది. దయ్యం తన మనసులో,
అబ్బా, ఈరోజు ఈ బస్ ఎంత మంది ఎక్కుతారో అందర్నీ చంపేస్తాను. ఎక్కువ మంది బస్ ఎక్కితే భలే సరదాగా ఉంటుంది. వాళ్ళ భయం చూసి నాకు ఆనందంగా ఉంటుంది
అని అనుకుంటుంది. ఇక దయ్యం బస్లో వస్తూ ఉంటుంది. ఇంకా బస్ రావట్లేదని తుని పిచ్చుక వాళ్ళందరూ ఎదురుచూస్తూ ఉంటారు. ఇంకా బస్ రావట్లేదేంటి, ఇంకా ఎంతసేపు నిల్చోవాలో ఏంటో. అలా అని ఏ బస్ వస్తే ఆ బస్ ఎక్కేస్తావా లూసీ?
దానికున్న బద్ధకానికి ఎక్కేసినా ఎక్కేస్తుంది.
అయినా ఈ సమయానికి అసలు బస్సు రావాలి కదా, ఇంకా రాలేదేంటి? వస్తుందిలే మహి, అప్పుడప్పుడు ఆలస్యం అవుతుంది కదా. అవునవును, అసలు ఈరోజు మనం అప్పటికప్పుడు అనుకున్న ప్రయాణం. అలా అందరూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే కాసేపటికి దయ్యం నడుపుతున్న బస్ వస్తూ కనిపిస్తూ ఉంటుంది. దయ్యానికి రోడ్డు మీదున్న తుని పిచ్చుక వాళ్ళందరూ కనిపిస్తారు. తాను చాలా ఆనందపడుతుంది.
అబ్బా, అక్కడ చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ ఈ బస్సులోకి ఎక్కించుకోవాలి.
దయ్యం డ్రైవర్లా మారిపోతుంది. తుని పిచ్చుక వాళ్ళ దగ్గర బస్ ఆపుతుంది.
రండి రండి, అందరూ తొందరగా ఎక్కండి.
ఈ బస్సు ఎక్కడికి వెళ్తుందండి?
మీరు ఎక్కడికంటే అక్కడికి వెళ్తుంది.
అదేంటి, ఏదో ఒక్క చోటుకే వెళ్తుంది కదా.
లేదండి, ప్రయాణికులకి అందుబాటులో ఉండే బస్సు ఇది. ఈ బస్సు చాలా బాగుంటుంది.
ఇదేదో బాగుంది, సరే అందరూ ఎక్కండి. అందరూ ఎక్కేస్తారు. దయ్యం చాలా ఆనందపడుతూ ఉంటుంది. అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. దయ్యం చాలా స్పీడ్గా బస్ నడుపుతూ ఉంటుంది. దానితో అందరికీ భయం వేస్తుంది. అమ్మో, ఇదేంటి బస్ ఇంత స్పీడ్గా నడుపుతున్నారు? ఆ పోనీలే తుని, మంచిదేగా, తొందరగా వెళ్ళిపోవచ్చు.
అంత స్పీడ్గా వెళ్తే చాలా సరదాగా కూడా ఉంటుంది. మీకెందుకుండదు, మాకు భయం వేస్తుంది. అయ్యో ఆంటీ, మీకంత భయమా?
అందరూ చిచ్చుకాకిని ఎటకారమాడుతూ ఉంటారు. దయ్యం మాత్రం అస్సలు ఆగకుండా స్పీడ్గానే వెళ్తుంది. దయ్యం తన మనసులో,
అందరూ ఆనందంగా నవ్వుకుంటున్నారు. ఆ ఆనందం కాసేపట్లో ఉండదని తెలియక పాపం వాళ్ళెవ్వరినీ లేకుండా చేసేస్తాను. ముందు వచ్చే లోయలో అందరినీ పడేస్తాను
అని అనుకుంటుంది. అప్పుడే బన్ను చిలుకకి టాయిలెట్ వస్తుంది. అందుకని బస్ ఆపమని చెప్పడానికని చోటు చిలుక వెళ్తుంది. ఏమండి డ్రైవర్ గారు, మా అబ్బాయికి టాయిలెట్ వస్తుందంట, ఎక్కడైనా ఒకసారి ఆపండి.
ఆపను, ఈ బస్సు అలా ఆగదు.
అలా కాదు, మీరు ఆపకపోతే బస్సులో పోసేస్తాడు, తర్వాత మీ ఇష్టం
అలా అయినా నేను ఆపను. కాసేపట్లో మీ అందరినీ ఈ లోయలో పడేసి ఎలాగో చంపేస్తానుగా
అంటూ ఒక్కసారిగా దయ్యం రూపంలోకి వచ్చేస్తుంది. అది చూసి చోటు చిలుక భయపడి గట్టిగా అరుస్తుంది. అందరూ కంగారుగా తన దగ్గరికి వెళ్తారు. దయ్యాన్ని చూసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. ఆ దయ్యమా, ఇంతసేపు నువ్వేనా బస్ నడిపావు?
అవును, నేనే మారు వేషంలో వచ్చాను. మీ అందరినీ చంపేస్తాను.
అసలు మేమేం చేశాము?
ప్రయాణం చేసే వాళ్ళంటే నాకు నచ్చదు. మీ అందరినీ తీసుకుని వెళ్ళి ఇప్పుడు వచ్చే లోయలో పడేస్తాను.
అందరూ భయంతో వణికిపోతూ ఏం చెయ్యాలో తెలియక దయ్యాన్ని బ్రతిమిలాడుతూ ఉంటారు. దయ్యం ఎంతకీ మాట వినదు. అప్పుడే తుని పిచ్చుకకి ఒక ఆలోచనొస్తుంది. తుని పిచ్చుక తన మనసులో, ఈ దయ్యం ఎలాగో బస్ ఆపదు, అందరూ భయపడుతున్నారు, ఇప్పుడు నేనేం చెప్పినా వీళ్ళెవరికీ అర్థమవ్వదు. ఈ దయ్యాన్ని ఏదో ఒకలా బోల్తా కొట్టించి బస్ నుండి దిగిపోయేలా చేయాలి అని అనుకుంటుంది. తుని పిచ్చుక ఆ దయ్యం పక్కనే ఉన్న డోర్ నుండి దయ్యాన్ని తోసేయడానికని ప్రయత్నిస్తుంది. అది అర్థం చేసుకున్న అందరూ కూడా కలిసి ఆ దయ్యాన్ని బస్ నుండి తోసేస్తారు. తుని పిచ్చుక వాళ్ళు ఆ బస్ వేసుకుని వెళ్ళిపోతారు. అప్పుడు అందరూ ఆనందపడతారు.